Namaste! Welcome to Metro DM News. ఈ రోజు మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు జన్మదినం పురస్కరించుకుని హనుమకొండ జిల్లా వర్ధనపేట నియోజకవర్గం హసన్పర్తి మండలం మల్లారెడ్డిపల్లిలో గ్రామ పార్టీ అధ్యక్షులు ఆళ్ల పరమేశ్ కొత్తపల్లి పార్టీ అధ్యక్షులు దండ్రి సాంబయ్య మండల నాయకులు కేతపాక చిన్ని ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించి పనులు పంపిణీ చేశారు అనంతరం మీడియాతో మాట్లాడారు కార్యక్రమంలో శంకరయ్య ముద్రాజ్ సంఘం అధ్యక్షులు సమ్మయ్య గుండా పరమేశు గుండా పరమేశ్ ఆలభద్రయ్య సీ

పుట్టినరో రోజును ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది మరి మన కేసీఆర్ గారు పది సంవత్సరాల పరిపాలనలో ప్రజలు ఏ విధంగా ఉన్నారో ప్రజలు అర్థం చేసుకొని మళ్ళీ ఇప్పుడు కేసీఆర్ గారే రావాలి మరి సంక్షేమ పథకాలు మళ్ళీ పునరావృతం కావాలి అని చెప్పనే ఉద్దేశంతో ప్రజలకు తెలిసిపోయింది చంద్రుడా మల్లి జన్మ ఎత్తిన మార్త్ముడా తెలంగాణ వాణిని విశ్వమంత చాటిన వీదా తనీకు వందనం నీ జన్మ ఒక స్వాతంత్ర్యం నీ పలుకులే మళ్ళీ కేసీఆర్ గారిని ముఖ్యమంత్రిగా గెలిపించుకోవడం కోసం ప్రజలంతా మూకుమ్మడిగా ప్రయత్నం చేస్తున్నారు ఇప్పటికే తెలిసిపోయింది ప్రజలలో మరి సంక్షేమ పథకాలు ఏ విధంగా కొనసాగుతున్నాయి మరి కేసీఆర్ గారు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు రైతు బంద్ కావచ్చు అది మేము మనందరం ఇప్పుడు ప్రజెంట్గా చూస్తూనే ఉన్నాం కొందరికి పడుతున్నాయి కొందరికి పడడం లేదు మరియు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ కూడా సగానికి సగం మందికి కూడా అది సక్సెస్ కాలేదు సగం మందికి ఆ రుణమాఫీ కాకున్నటువంటి రైతులు ఉన్నారు వాళ్ళు విలేజ్ వైజ్గా చూసినట్లయితే తప్పకుండా ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే మాఫీ చేయడం జరిగింది అంతేకాకుండా కళ్యాణ లక్ష్మి చూస్తే మరియు రెండు నెలలకు ఒకసారి నెలకొక్కసారి ఒక పండగ వాతావరణంలో ఈ యొక్క చెక్కులు పంచేటువంటి వాతావరణం ఉండేది కేసీఆర్ ప్రభుత్వంలో కానీ ఇప్పుడు ఆ కులం బంగారం లేదు ఆ హామీలు లేవు హామీలు నెరవేర్చడం లేదు ఆ కేసీఆర్ ప్రవేశపెట్టినటువంటి ఆ యొక్క కళ్యాణలక్ష్మి లక్షా పదహారు వేల రూపాయలు కూడా క్రమంగా ఇవ్వడం లేదు మరి అంతేకాకుండా ఇంకా కొన్ని సంక్షేమ పథకాలు కూడా అసలు జరగడం లేదు మరి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఆరు గ్యారెంటీలను అమలు చేయడం లేదు ఆల్రెడీ ఇప్పటికే సంవత్సరం మీద ఆరు నెలలో పడ్న నాలుగు నెలలో అయింది దాన్ని ఆల్రెడీ ప్రజల్లోకి అవగాహన అయిపోయింది ఆల్రెడీ ఇప్పుడు ఆ ప్రభుత్వాన్ని తిరస్కరించి మళ్ళీ కేసీఆర్ ప్రభుత్వాన్ని కోరుకోవడం కోసం ప్రజలంతా ముక్త కంఠంతో ఎదురు చూస్తున్నారని చెప్పి తెలియచుకుంటూ జై కేసీఆర్ కేసీఆర్ గారి జన్మదినం వర్దిల్లాలని చెప్పి మల్లాడిపల్లె గ్రామ ప్రజలంతరూ కోరుకుంటూ జై తెలంగాణ జై కేసీఆర్ జై జై కేసీఆర్ నా పేరు సాంబయ్య ఎక్స్ఎంపీటీసీ కొత్తపల్లి గ్రామ గ్రామ అధ్యక్షులు